నమస్తే, welcome to our channel. So మనం వాడేటువంటి ఆయిల్స్ వల్ల కొన్ని ప్రధానమైన జబ్బులు రావటానికి నిజంగా వంట నూనె అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పేసి నిపుణులు సైతం చెప్తూ ఉన్నారు. కొంతమంది వెయిట్ ఓవర్గా అయిపోవడానికి కూడా ఈ ఆయిల్స్ కారణం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అసలు ఏ ఆయిల్ యూస్ చేయాలి, ఎలాంటి ఆయిల్స్లో ఏముంటాయి అనేది తెలుసుకోవడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆయిల్స్ అనేవి ఏ విధంగా తీసుకోవాలి అండ్ అలానే మరి ముఖ్యంగా ఎలాంటి ఆయిల్ వాడాలి అనేది స్పెసిఫిక్గా మెన్షన్ చేసి చెప్తూ ఉన్నారు. సో అసలు మనం ఎలాంటి ఆయిల్ అనేది యూజ్ చేయాలంటారు?
Yeah, okay, it's a good question. But actually if you think of naturopathy, naturopathy పరంగా మనం ఆలోచిస్తే, లేకపోతే మోడర్న్ సైన్స్ ప్రకారంగా కూడా మనం ఆలోచిస్తే, ఇప్పుడు ఎట్లా ఉంది అంటే మనము నార్మల్గా ఈ like different types of stores oil మనం వాడుతున్నాం, ఓకేనా?
Natural.
సో ఈ store oil like maybe different brands అన్నీ ఉంటాయి. దానిలో కొంతమంది చెప్తారు హెల్దీ హార్ట్, కొంతమంది చెప్తారు it is cholesterol free oil. Okay, all this this is written and people are buying like mad. Okay, but actually నా ఉద్దేశం ప్రకారంగా ఈ ఆయిల్, ఈ లైక్ షాప్లో అమ్మిన ఆయిల్ టోటల్గా మనం ఆపేయాలి.
ఆపేయాలి.
We should not use at all.
Mm.
ఎందుకు యూజ్ చేయకూడదు అంటే దానికి కారణం ఉంటుంది. ఫైనలీ మనకు బాడీకు కావాల్సిన ఐటమ్స్ ఏంటి?
Mm.
ఆయిల్ నుంచి వచ్చిన ఐటమ్స్ ప్రతి ఒక్క ఐటమ్స్ is normal oil నుంచి వచ్చిన ప్రతి ఒక్క ఐటమ్స్ మనకు హార్మ్ఫుల్ అన్నమాట. ఎలా హార్మ్ఫుల్ అది చెప్తాను. ఫస్ట్ థింగ్, ఎక్స్ట్రా ఫ్యాట్ మనకు పెరుగుతాయి. Okay, and extra calories. You know along with the one teaspoon of oil we are getting around fifteen calories.
Fifteen calories.
Fifteen calories we are getting from one teaspoon oil. Suppose మీరు ఒక ఫ్రై చేస్తున్నారు, దానిలో మీరు minimum three to four teaspoon మీరు వాడుతున్నారు.
డెఫినెట్గా వేస్తాం, అవును.
ఓకే, మినిమం ఒక తాళంబు వేస్తే కూడా మీరు అంతా యూజ్ చేస్తారు.
Mm. అవును.
So if you are using twenty twenty M L oil, so దాని నుంచి మీరు చూడండి మీకు ఎంత క్యాలరీస్ అక్కడ కన్జంప్షన్ జరుగుతుంది.
stairs.
Okay, so that is very much harmful. And అక్కడే సపోజ్ మీకు షుగర్ పేషెంట్ ఉన్నారు అనుకో, that is also harmful for them because calories బాగా పెరిగిపోతాయి.
చాలా.
That is one.
Mm.
The second thing, మీరు కిచెన్లో చూసి ఉంటారు, కిచెన్లో ప్లాట్ఫామ్స్ ఉంటుంది, ఓకే, కుకింగ్ ప్లాట్ఫామ్స్.
Mm.
అక్కడ మీరు చూడండి, whenever you are cooking something, అప్పుడు ఏమవుతుందంటే దట్ ఆ కిచెన్ గోడ ఉంటుందిగా.
అవును, మొత్తం ఆయిలీ ఆయిలీ అవుతుంది.
సపోజ్ మీరు దోశ చేస్తున్నారు, something you are doing fry, otherwise curry చేస్తున్నారు, ఇది అన్ని ప్రిపేర్ చేసినప్పుడు అక్కడ ఆయిల్ చిట్టా అన్ని పడతాయి.
హ్మ్. అవును.
ఓకే, ఈ ఆయిల్ చిట్టా మనకు యాక్చువల్లీ ఎలా హార్మ్ఫుల్ అని చెప్తున్నాను.
మ్మ్.
Suppose you left it for fifteen days, don't wash it, don't clean it, then you see fifteen days తర్వాత మీరు ఇన్ కేస్ తీయడానికి పోతే కూడా తీయడం కష్టం అయిపోతుంది మీకు.
hmm. ఏదన్నా చాక్తోనో ఏదన్నా ఇట్లా రా తీయాల్సి వస్తుంది.
Yes, exact exact you are right, you are right.
hmm.
లేకపోతే రాదు.
రాదు, అవును.
అంటే same thing happens in our body also.
Okay.
That oil when it goes to our body and మనకు హార్ట్ ఆర్టరీస్లు మనకు అదే టైపు అక్కడ జరుగుతాయి అన్నమాట.
అవును. మ్మ్. మ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, it is not within one two years, but when you are coming to around forty years, fifty years, ఎలా మీరు ఆ ఏజ్కు మీరు వచ్చేసారంటే ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్కు హార్ట్లు అదే టైప్ స్టిక్ అయిపోయి ఈ ఆయిల్ అన్ని అక్కడ ఏమవుతుందంటే మనకు బ్లాకేజ్ క్రియేట్ చేస్తాయి.
మ్మ్. మ్మ్.
ఓకే, సో ఈ బ్లాకేజ్ లాస్ట్కు డైలీ బేసిస్లో పెరగడం స్టార్ట్ అయిపోతాయి.
మ్మ్.
And when it is coming to around ninety percent blockage, అప్పుడు ఏంటంటే మీకు సిమ్టమ్స్ డెవలప్ అవుతుంది. సిమ్టమ్స్కు డెవలప్ అయితే మీరు ఏం చేస్తారు, డాక్టర్ దగ్గరికి వెళ్తారు, డాక్టర్ ఈసీజీ చేస్తారు, స్కానింగ్ చేస్తారు, different types of like E C G కానీ బ్లడ్ టెస్ట్ కానీ స్కానింగ్ కానీ అన్నీ చేస్తే అన్నీ అబ్నార్మల్ అక్కడ చూపిస్తాయి. Finally you will suggest you for go for the angiogram.
Hmm.
Angiogram చేస్తే అక్కడ ఏంటంటే suppose you are not going for angiogram, any time any moment మీకు డెఫినెట్గా మీకు హార్ట్ అటాక్ రావచ్చు అని there are chances.
Okay.
అందుకే ఇప్పుడు ఏమవుతుందంటే లైక్ యంగ్స్టర్స్, యంగ్ అబ్బాయిలు, even they are also dying in the gym, they are dying in the different place.
మ్మ్.
Like ఆడుకోవడానికి ఒకరు వెళ్ళారు, అక్కడ పడిపోయారు, ఫుట్బాల్ ఆడుకుంటే వాళ్ళు అక్కడ పడిపోయారు, జిమ్కి వెళ్ళారు, అక్కడ జిమ్ చేస్తే చేస్తే పడిపోయారు.
hmm. మ్మ్. పడిపోయి, అవును.
అండ్ ఆల్టర్నేట్లీ మనం హాస్పిటల్కి తీసుకెళ్ళేసరికి చూస్తే డెత్.
మ్మ్.
అండ్ అక్కడ డాక్టర్ ఏం చెప్తారంటే he has got cardiac arrest, he has got heart attack, that is the reason he's dying.
Hmm.
Okay, so ఇది మొత్తం వస్తుంది అక్కడ. బట్ దీని వెనకాల ఒక అతి ముఖ్యమైన రీజన్ ఏంటంటే higher level of normal oil intake.
Okay.
And ఇది ఎక్కడ ఎలా జరుగుతుంది అంటే suppose let us say you are going for a film shoot, okay, లేకపోతే you are going out.
hmm.
So అక్కడ మీరు ఏం చేస్తున్నారు, you are taking outside food.
అవును, ఖచ్చితంగా.
Outside food ప్రతి ఒక్కరు వాళ్ళు ఏం చేస్తారు, ఏదేది మనకు తక్కువ ధరలు మనకు ఆయిల్ వస్తుంది అదే ఆయిల్ తీసుకొని వాళ్ళు వాడతారు.
మ్మ్.
And if you think of palm oil, palm ఆయిల్లో higher level of trans fat ఉంటుంది.
మ్మ్.
సో చాలా highest highest level of trans fat.
ఆయిల్లోనే ఉంటుంది. మ్మ్.
Okay, and అది కూడా కొంతమంది యూజ్ చేస్తారు.
మ్మ్.
ఓకే, లైక్ ఈ బజ్జీలు కానీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్నాక్స్ తయారు చేయడానికి వాళ్ళు యూజ్ చేస్తారు. ఓకే, ఆ తర్వాత కూడా next is the refined oil.
Hmm.
Refined oil కూడా ఎలా జరుగుతుంది, ఒక పక్క మీకు క్యాలరీస్ పెరుగుతుంది, the second thing మీకు హై ఫ్యాట్ అక్కడ డెవలప్ అవుతుంది, it may damage your liver.
మ్మ్. అవును.
And third things If you think of like heart, then మీకు హార్ట్ అటాక్ రావడం అవకాశం ఉంటుంది. సో ఎన్నో ప్రాబ్లమ్స్ మనం పెట్టుకొని యా, సో అందుకని నా ఉద్దేశం ప్రకారంగా అయితే ఆయిల్ మనం ఇన్ కేస్ యూజ్ చేస్తే you should use something like గానుగా నూనె, లేకపోతే కోల్డ్ ప్రెస్ ఆయిల్ మీరు యూజ్ చేయండి.
ఒక్క ఆయిల్ వల్ల. హ్మ్. హ్మ్. Okay.
Cold press oil is purely natural, okay, and అది కూడా ఒక మంచి బ్రాండ్ తీసుకో తీసుకోవాలి.
హ్మ్.
And Tata has prepared separate unit for that అనమాట.
హ్మ్.
Tata Tata company they have started a separate unit.
హ్మ్.
So even Bala oil కూడా ఆన్లైన్ అవైలబుల్ ఉంటుంది. మీరు కోల్డ్ ప్రెస్ ఆయిల్ తీసుకోండి.
హ్మ్. ఏ ఆయిల్ అయినా కోల్డ్ ప్రెస్ ఉండాలి.
కోల్డ్ ఎస్ కోల్డ్ ప్రెస్ అది కూడా ఏంటంటే లిమిటేషన్లో మనం తీసుకోవాలి.
ఏది వాడినా.
సపోజ్ మీకు ఒక ఫ్రై చేయడానికి ఒక ఫైవ్ ఎంఎల్ ఓన్లీ కావాలి. మీరు అక్కడ మ, కొంచెం టేస్టీగా తయారు చేయడానికి ట్వంటీ ఎంఎల్ తీసుకోవడం అవసరమా చెప్పండి?
హ్మ్. లేదు.
అవసరం లేదు. సో అక్కడ తక్కువగా యూజ్ చేయండి, తక్కువ నుంచి తక్కువ ఆయిల్ యూజ్ చేయండి.
హ్మ్. అంటే ఎప్పుడన్నా ఒక్కసారి మంత్లీ వన్స్ అలా చేసుకోవడం ఓకే గానీ, ఆల్టర్‌నేటివ్ డేస్‌లో ఇలా ఆయిల్ ఎక్కువ.
Hmm. మనం డైలీ తీసుకుంటున్నాం కదా.
అవును. అవును.
And if you think of hotel hotel industry లేకపోతే ఎనీ సార్ట్ ఫుడ్ ఇండస్ట్రీ, వాళ్ళ ఈ టైపు అన్నీ తయారు చేయడానికి కారణం ఏంటంటే కొంచెం నోర్ టేస్ట్ బాగుంటుంది అని.
హ్మ్. అవును.
ఓకే, మనకు ఓన్లీ టంగ్ టేస్ట్ కోసం మనం అది తీసుకుంటున్నాం.
హ్మ్.
And finally will be addicted to that. And daily బేసిస్లో హోటల్ నుంచి ఇన్ కేస్ ఫుడ్ తీసుకొచ్చి మీరు తింటున్నారంటే I say no, that is one. ఎప్పుడో ఒకసారి occasionally that is okay, but daily బేసిస్లో no.
okay. హ్మ్. హ్మ్.
And second thing, if you are coming to this cold press oil, దానిలో యాక్చువల్గా మనకు కెమికల్ ప్రాసెస్ ఉండవు ఉండవు కాబట్టి that is hundred percent safety.
హ్మ్.
And mild మనకు ఎఫెక్ట్ అయితే కూడా తర్వాత it will take very long time, means after eighty years, after ninety years, hundred years of age తర్వాత మనకు వస్తే అప్పటి వరకు మనం ఆల్రెడీ లైఫ్ చూసేసాం, సో నో ప్రాబ్లం అని అనుకోవచ్చు.
హ్మ్. Yes. హ్మ్. అవును. ఆహా! హ్మ్.
That in generally happens to everybody.
అవును.
లేకపోతే ఈ తక్కువ ఏజ్లో ఈ టైప్ హార్ట్ అటాక్ రావడం, తక్కువ ఏజ్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ రావడానికి అతి ముఖ్యమైన కారణం ఏంటంటే all this refined oil.
హ్మ్. హ్మ్.
Refined oil కానీ, రిఫైన్డ్ రైస్ కానీ, లేకపోతే refined food, anything you are taking, that is hundred percent harmful for the body అని మనం చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్. ఓహ్!
సో ఇది అన్ని మనం అవాయిడ్ చేస్తేనే మంచిది.
హ్మ్.
అండ్ మనం తీసుకుంటే ఏ ఆయిల్ తీసుకోవాలంటే గానుగా నూనె, లేకపోతే మనకు నార్మల్గా ఈ cold press oil.
హ్మ్. నా Cold pressed oils. Okay.
Okay, so this is the alternate solution.
హ్మ్.
And oil గురించి మీరు అడిగారు కాబట్టి ఇది చెప్పాను.
హ్మ్.
And I'm not against of any brand, but I'm finally I'm talking about the only refined oil.
హ్మ్. Yes.
Okay, ఇప్పుడు it's
finally ఒక డాక్టర్‌గా పేషెంట్ హెల్తీగా ఉండాలి.
ఎస్, పేషెంట్ హెల్తీగా ఉన్నారు, ఈవెన్ మనం హెల్తీగా ఉండాలి, మన ఫ్యామిలీ బాగుండాలంటే మనకు ఎక్కువగా రోగం రాకూడదు అంటే you want to lead a healthy life and specially disease free heart, ఆ టైప్ మనం ఆలోచిస్తే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే like cold press oil or గానుగ నూనె మనం తీసుకోవాలి.
హ్మ్. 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 Yes. Okay.
Okay right thank
Okay, thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో అర్థమైంది కదా, మనం ఏ ఆయిల్ యూస్ చేయాలి, ఏది చూస్ చేసుకున్నదే మీ చేతిలోనే ఉంది. Because me family అంతా కూడా మీ చేతిలోనే ఉంది కాబట్టి వాళ్ళ హెల్త్ అనేది. So thank you so much sir. నమస్తే.
you thank you.